రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందన్నారు మంత్రి payyavula keshav. అప్పులు వాటికి చెల్లించాల్సిన వడ్డీలతో ఒత్తిడిలో ఉన్నామన్నారు కేశవ్. అయినా కూడా ప్రతి వర్గాన్ని ఆదుకోవాలన్న తపనలో సీఎం ఉన్నారని, తప్పకుండా ఎన్నికల హామీలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు.
రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులను ఎన్నోసార్లు వివరించాం. ఒకవైపు 10 లక్షల కోట్ల రూపాయల బకాయిలు, ప్రతిరోజు కూడా దానికి చెల్లించాల్సినటువంటి వడ్డీలు, దానికి మించి 1,30,000 కోట్ల రూపాయలకు సంబంధించి చెల్లించాల్సినటువంటి బకాయిలు, ప్రతి వర్గం నుంచి కూడా ఒత్తిళ్లు, ఇవన్నింటినీ ఉన్నటువంటి నేపథ్యంలో నిలిచిపోయినటువంటి కేంద్ర ప్రాయోజిత పథకాలు దాదాపు 94 పథకాలు నిలిచిపోయాయి. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ఏ రోజు సమావేశాన్ని నిర్వహించినా కూడా ఏ వర్గాన్ని మనం ఆదుకోగలం, ఏ వర్గానికి మనం బాసటగా నిలవగలం, ఏ రకంగా వాళ్ళకు సహాయపడగలం, ఉన్న ఇబ్బందుల్ని అధిగమించి ఎట్లా మనం ముందుకు పోగలం అనేటువంటి దాని మీదనే సాగుతా ఉంది ముఖ్యమంత్రి గారి ఆలోచన.